హాయ్ గైస్, మహిళల manastatvam గురించి ఆసక్తికరమైన విషయాలు. ఒకటి, మహిళ పాడే ఇష్టమైన పాట ఆమె పెదాలు చెప్పే కన్నా ఆమె భావాలను ఎక్కువగా వ్యక్తపరుస్తుంది. రెండు, మహిళలు ఒక నిమిషంలో సగటున పంతొమ్మిది సార్లు కళ్ళు మూస్తారు. అదే సమయంలో పురుషులు కేవలం పదకొండు సార్లు మాత్రమే కళ్ళు మూస్తారు. మూడు, ఒక అమ్మాయి మేము ఏదైనా ప్రశ్న అడిగితే నిజం చెప్పడం మంచిది, ఎందుకంటే ఆమెకు ఇప్పటికే ఆ సమాధానం తెలిసే ఉంటుంది. ఈ విషయంలో వారు చాలా తెలివైన వారు. నాలుగు, మానసిక నిపుణుల ప్రకారం డెబ్బై శాతం మంది మహిళలు తాము అనుభవించే బాధను నిశ్శబ్దంగా వ్యక్తం చేస్తారు. ఐదు, అమ్మాయిలు బాధపడ్డప్పుడు ఏడుస్తారు, ఎందుకంటే ఆ బాధ కన్నీళ్లతో బయటపడితే హాయిగా తేలిగ్గా అనిపిస్తుంది కాబట్టి. ఆరు, మహిళలు నిర్ణయం తీసుకోవడానికి ఎక్కువ సమయం తీసుకుంటారు, కానీ ఒకసారి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ఏడు, ఒక మహిళ నేను లావుగా ఉన్నానా అని అడిగితే ఆమెకు కావాల్సింది ఒకటే, మీరు లేదు అని సమాధానం చెప్పడమే. ఎనిమిది, మహిళలు చాలా త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు, కానీ వారి అంచనాలు చాలా తక్కువ సార్లు తప్పుగా తేలుతాయి. తొమ్మిది, చాలామంది మహిళలు తాము అందంగా ఉన్నారన్న విషయాన్ని ఒప్పుకోవడాన్ని ఇష్టపడరు. పది, కేవలం రెండు శాతం మహిళలే తాము అందంగా ఉన్నామని చెప్పగలుగుతారు. పదకొండు, మహిళల గుండె చప్పుడు పురుషుల కంటే వేగంగా ఉంటుంది. పన్నెండు, సగటున మహిళల భావోద్వేగ బుద్ధి అంటే emotionalintelligence పురుషుల కంటే ఎక్కువగా ఉంటుంది. వారు తమ భావాలకు ఎక్కువగా అనుసంధానమై ఉంటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Subscribe చేసుకోండి. Thank you for watching.